మా ఊరు బోనాలు ఫ్రెండ్స్.
ఏంది బాబా ఇది రీల్ తీసుకో.
గోవిందా గోవిందా గోవిందా.
తీసుకుంటా. నేను తీసుకుంటా.
గోవిందా గోవిందా గోవిందా.
నేనైతే మళ్ళీ ఇది ఒక్కసారి.
గోవిందా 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 గోవిందా. తెరపలు పోయి కాకు బాబాయ్, చక్కగా పోయి నీళ్ళు తెరపలు పడుతున్నాయి. గోవిందా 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 గోవిందా. ఇంకొక బిందె లేదా? ఎవరు కాడ? గోవిందా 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 గోవిందా.
Kashi darling say hi అక్క. హాయ్ తమ్ముడు. ఆన్ చేయరా?
ఏంటిది?
అటంటావా అమ్మ?
పిన్ని, నా దాంట్లో ఏంది? లైవ్ రావట్లే.
ఆ సబ్స్క్రిప్షన్లో నొక్కు. పైన మాధవి ఉంటుంది చూడు, గో టు లైవ్.
ఇది కాదు, నేను తీసే లైవ్ కావట్లే నాకు.
అమ్మవారికి బోనాలు.
నా దాంట్లో లైవ్ రావట్లే. క్రియేట్ షార్ట్ అని వస్తుంది. వీడియో తీసి వీడియో.
అమ్మవారి విగ్రహాన్ని అయితే దొంగిలించారు, దానికోసం అయితే బోనాలు ఎత్తుతున్నారండి. పొంగలి టంకాలమ్మానికి. వారు పోయకుండా.
మనం ఇక్కడ నుంచి లైవ్ వీడియో చేస్తాం.
కాశీయా? ఓకే, ఓకే తమ్ముడు. గోవిందా, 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 గోవిందా. తెరపల్లి గోవిందా, గోవిందా. హే, ఊరుకోరా. గోవిందా, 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 గోవిందా. ఉమారాణి హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో అయితే బోనాలు ఎత్తిండ్రు.
గోవిందా, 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 గోవిందా. ఆగండి, యానన్న తీసుకొని వచ్చి ఆగండి, పోకూడదట. గోవిందా, గోవిందా. ఇద్ద ప్రవళి కాడ.
Varma Media World, say hi. అదొక్కటి యానన్న తీసుకు ప్రౌలి పాపం. దీంట్లో ముంచుకోవచ్చా? వద్దు కదా. ప్రౌలి తీసుకురా. గోవిందా, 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 గోవిందా. దివ్య చూస్తే చూడొచ్చు ఆయన్ని. ఫోన్ లేదు కదా. గోవిందా, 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 గోవిందా. అక్క, సీనన్న తెచ్చిండులే నీళ్ళు. గోవిందా, సీనన్న కాడ ఉండాయిలే. గోవిందా, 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 గోవిందా. ఆగండి. గోవిందా. సీనన్న తొందరరా. గోవిందా, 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 గోవిందా. యూట్యూబ్. గోవిందా, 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 గోవిందా. బాగున్నారా? బాగున్నా. గోవిందా, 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 గోవిందా.
రాలేమే, పోయింది, కొంచెమే వచ్చింది.
ఆడి బారి, ఆడి బారి, ఇడికొద్దు.
అట్ట కాదు, పుట్ట సుట్టే తిరగమంటున్నాడు.
ఇదే?
అట్నే ఉంది.
కొంచెమే వచ్చింది.
వచ్చుది, అట్లనే ఉంది.
నేనే.
మెంటల్ దానా, కొంచెమే వచ్చింది.
చింతా మానస సింగ్ హాయ్. గోవిందా! ఏంది ఎవరు పలకరు, గోవిందా చెప్పరు. గోవిందా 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 గోవిందా. నే గోవిందా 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 గోవిందా. ఆగండి, వస్తున్నారు. గోవిందా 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 గోవిందా. శ్రావణి హాయ్. గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
గోవిందా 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 గోవిందా.
కాలేజీలో.
గోవిందా! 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 గోవిందా!
గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా! గోవిందా!
పక్కకు రండి, మూడైన వాళ్ళు. మూడైన వాళ్ళు పక్కకు రండి.
మనం పక్కా వాడి.
రెండే అయింది, రెండే. మూడోసారి రావాలి, పోండి మీరు. రెండేలే.
పుట్ట మీద పోయమన్నారు నీళ్ళు, పుట్ట మీద తిని, పుట్ట మీద పోయండి నీళ్ళు, పాముల మీద పోయండి.
ఏ సీను, పుట్ట మీద అంట పోయండి నీళ్ళు.
గోవిందా!
పుట్ట మీద పోయండి నాయనా.
గోవిందా! గోవిందా!
గోవిందా!
గోవిందా!
ఓమ్మ మాధవి, బిందె ఆడ పెట్టు.
ప్రవళిక.
ఎందుకాయా చిన్న బిందె?
ఏ సీను, ఇదో ఈ బిందె దాంట్లో.
బిందెతో పోయకూడదులే, ఏ. బిందెతోనే పోయాలి.
పైకి అందద్దు. పుట్ట ఎట్ట తొక్కుతారు?
హే!
ఆయనే అంటే.
ఇటు, ఇటు, సెల్ ఇటురా, ఇటురా, సెల్లు. రావట్లేదులే వీడియో, ఇటు, సెల్ ఇటు. సెల్ ఇటు. నొక్కకూడదు ఇంకా.
ఇందా, వీడియో ఆఫ్ చేసుకోండి.